Welcome to M R six news. Thurpu Godavari జిల్లా అనపర్తి నియోజకవర్గ పరిధిలో పోలింగ్ కేంద్రాన్ని కలెక్టర్ మాధవీలత పరిశీలించారు. పోలింగ్ కేంద్రం వివరాలు, బిఎల్ఓ పేరు, ఫోన్ నెంబర్, పోలింగ్ కేంద్రం రూమ్ వద్ద, అదేవిధంగా స్కూల్ ఆవరణలోనికి ప్రవేశించే గోడ మీద ఆ కేంద్రంలోని మొత్తం పిఎస్ వారీగా బిఎల్ఓ వివరాలు, ఫోన్ నెంబర్లను ఓటర్ల కోసం అందుబాటులో ఉండేలా ప్రదర్శించాలని ఆదేశించారు.
స్కూల్ విద్యార్థులతో ముఖాముఖి. స్కూల్ ఆవరణలో ఉన్న తరగతి గదిని కలెక్టర్ మాధవీలత సందర్శించి విద్యార్థినులతో ముఖాముఖి సంభాషించారు. చదువు విషయంలో బెరుకు లేకుండా చదవాలని, అప్పుడే భాషపై పట్టు సాధించడం సాధ్యమవుతుందన్నారు. దామినిని చూసి స్ఫూర్తి పొందాలని కలెక్టర్ సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని, ఆ మేరకు విద్యార్థులు కూడా ఇష్టంతో చదవాలని, ఆ మేరకు ఉపాధ్యాయులు కూడా ప్రోత్సాహం అందించాలని పేర్కొన్నారు.
ఏం పేరు?
Dami, Dami,
దామినియా? Very good.
R E C R C R E A T E A T I O N.
మీరు చెప్ప Recreation.
Recreation in in.
చేయగలరా ఇంగ్లీష్లో? మరి ఇంకేంటి, మీకు ఇంగ్లీష్ బాగొచ్చు. కాకపోతే మీరు చదవడానికి ట్రై చేయాలి దామినిలాగా. భయపడకూడదు. భయపడకుండా చదువుతారా? ఏమవుతావు దామిని పెద్దయ్యాక? పోలీస్ అవుతావా? ఎందుకు పోలీసులు చూసి అందరు భయపడతారనా? Okay, good.